శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ శివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమానవేస్య శావల్ల నాగరాజు నామేస్య శావల్ల రాణి నామేస్య శావల్ల అద్వైత నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారింగ వృత్తరింగ ఉద్యోగరింగ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తో. అదా వివాహ వార్షిక సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్ష నమః, ఓం విరాట్ రూప నమః, ఓం పరమేశ్వర నమః, ఓం శితికంఠ నమః, ఓం నీలలోహిత నమః, ఓం సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సముధాగ్రద్రవదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే స్తోత్రూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు శ్రీమతి శ్రీ శావల్ల నాగరాజు గారు రాణి గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వారి యొక్క శుభ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి వారి కుమారుడు అయినటువంటి అద్వైత్ గారు మరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక మంచి ఆలోచనతో మరి శ్రీమతి శ్రీ నాగరాజు గారు రాణిగారుల పెళ్లి రోజు సందర్భంగా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీమతి శ్రీ నాగరాజు గారు రాణిగారులు ఇలాంటి వివాహ వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర దివ్యక్షేత్ర ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి మీరు చేసే ప్రతి పనిలో ఆ సహస్రలింగేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలిని తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రోజు వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకున్నటువంటి శ్రీమతి శ్రీ నాగరాజు గారు మరి రాణి గారులకు మరొకసారి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
నమస్కారం అండి. శావల్ల నాగరాజు గారు శావల్ల రాణి గారుల పెళ్లి రోజు సందర్భంగా ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః.
వాం యో వైతాం బ్రహ్మణో వేదమమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చమ్మాచాయ కీర్తిం ప్రజానుదుః భాగధేయైనైవనం ప్రణైతే బ్రాహ్మణ పౌరుష ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతాः వై సర్వాం దేవతా రుద్రతే యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణ సంతే తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదభ్యో దివే దివే నమస్కుర్యాన్నాం శీలం కీర్తయైవ దేవతా ప్రీణాతి. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో విద్యారంగేన ఉద్యోగరంగేన వ్యాపార రంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో తదాస్తో.